ఒక తల్లి కిరాణా షాప్కి వెళ్ళినప్పుడల్లా తన 5 ఏళ్ల కొడుకుని తోడు తీసుకెళ్తుంది. 5-6 సార్లు వాడినలా చూసిన షాప్ అతనికి ఆ పిల్లోడు తెగ ముద్దొచ్చి చాక్లెట్స్తో నిండిన బాటిల్ తెరిచి తీసుకోరా నాన్న అంటాడు. అందుకు ఆ పిల్లోడు, లేదంకుల్, మీ చేత్తోనే ఇవ్వండి అని అంటాడు. అబ్బా, ఎంత మంచి పద్ధతి గల పిల్లోడు అనుకుంటూ బాటిల్ నుంచి చాక్లెట్స్ తీసిస్తాడు. దారిలో తల్లి పిల్లోడిని అడుగుతుంది, అంకుల్ చాక్లెట్స్ తీసుకోమన్నాడుగా, మరి నువ్వెందుకు తీసుకోలేదు? వాడి చిన్ని బుర్ర ఇచ్చిన జవాబు మనకి చాలా గొప్ప పాఠం నేర్పిస్తుందిరా. నా చెయ్యి చాలా చిన్నది కదమ్మా, నేను తీసుకుంటే చాలా తక్కువ చాక్లెట్లు చేతికందేవి. అంకుల్ చెయ్యి చాలా పెద్దది చూడమ్మా, బోలెడు చాక్లెట్స్ వచ్చాయి. గుళ్ళకి గోపురాలకెళ్ళేది కోరికల కోసం కాదు, భక్తి ఇంకా మనశ్శాంతి కోసం. మనం కోరకున్నా దేవుడిస్తాడు. ఈశ్వరుడి చేయి చాలా పెద్దది, తన చేత్తో ఇస్తే ఎలా ఉంటుందో ఆలోచించు.